సంస్కారవంతమైనటువంటి శుద్ధపూస. ఎవరైనా ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా వ్యవహరించాలి, ఎటువంటి భాషను ఉపయోగించాలి, సంస్కారవంతమైనటువంటి భాష ఎలా ఉండాలి అని చెప్పేటువంటి వ్యక్తి ఎవరు అంటే ప్రస్తుతం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ Vijayasai Reddy.
Vijayasai Reddy గారు. Yeah
మరి ఆయన చెప్పినటువంటి ఆ భాష, ఆయన చెప్పినటువంటి ఆ సంస్కారం అనేటువంటిది ఆయన మాట్లాడినటువంటి మాటల్లోనే ఒక్కసారి విందాము.
yeah
ఎవరైతే ప్రజలందరినీ కూడా టీవీ చూస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా, మహాన్యూస్ చూస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా నా విజ్ఞప్తి ఏమిటి అని అంటే, చిన్నపిల్లలు కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళందరినీ కూడా దూరంగా పంపించండి.
yeah
కొంచెం ఎవరన్నా పెద్దవాళ్ళు మాత్రమే వినాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఎందుకనంటే విజయసాయిరెడ్డి భాష ఎలా ఉంటుంది, ఆయన మాట్లాడినటువంటి మాటల్లోనే ఒక్కసారి విందాం.
yeah
ఎందుకంటే తప్పని పరిస్థితుల్లో ఆయన ఒక శుద్ధపూసలాగా ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి, సూచనలు చేస్తున్నాడు కాబట్టి, అందుకని ఆయన ఎటువంటి భాషను వాడాడు అనేటువంటిది కూడా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
yes
కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఆ వీడియోస్ని టెలికాస్ట్ చేస్తున్నాం. ఒకసారి ఆ వీడియోస్ని టెలికాస్ట్ చేయండి.
yes.
చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తిని నేను చార్లెస్ శోభరాజ్తో పోలుస్తా ఉండా. ప్రపంచంలోనే గజ దొంగ ఎవరైతే ఉన్నాడో చార్లెస్ శోభరాజ్, ఆ గజ దొంగకు సమానమైనటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఎవరనే విషయం మీరు తెలుసుకోవాలి. వంచన అనేటటువంటి ఒక తండ్రికి, వెన్నుపోటు అన్నటువంటి ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డే ఉన్మాది చంద్రబాబు నాయుడు. ఇది చంద్రబాబు నాయుడు యొక్క పుట్టుక నిర్వచనం.
ఎవరికైనా ఒక హెచ్ఐవి వ్యాధి వస్తే ఆ వ్యాధిగ్రస్తుడు ఏం చేస్తాడంటే మిగతా వాళ్ళందరికీ అంటించాలని ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. ఇది కూడా అదే తీరులో ఉంది. ఎలాగూ నేను పోతున్నాను, మిగతా వాళ్ళందరూ కూడా పోవాలి అనుకునేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు.
వాళ్ళ మొహాల్లో చూసి ఈ చంద్రముఖి చంద్రబాబు చంద్రముఖిగా ఎక్కడైతే ప్రవేశించాడో అతను లక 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 అని అంటున్నాడు.
చంద్రబాబు నాయుడు బ్యాచ్ అంతా ఈ ABCD అని అంటే చంద్రబాబు నాయుడు డిక్షనరీ ప్రకారం అది ఆయనకే అప్లై చేయాలి, అది మాకు అప్లై కాదు. ABCD అంటే all beavers, cheaters and dacoits party. విశాఖలో గద్దలు రాబందుల్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించకూడదు, తరిమి కొట్టాలన్నటువంటిదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమతం. చంద్రబాబు ఈ యొక్క రాబందు, ఈ యొక్క పప్పునాయుడు ఒక రాబందు, వీళ్ళని తరిమి కొట్టండి అని అనే దానికి నేను ఇవన్నీ చెప్తా ఉన్నా. తరిమి కబ్జా లేని విశాఖగా మనం మారుస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. విశాఖలో గద్దలు రాబందుల్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించకూడదు, తరిమి కొట్టాలన్నటువంటిదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమతం. చంద్రబాబు ఈ యొక్క రాబందు, ఈ యొక్క పప్పునాయుడు ఒక రాబందు, వీళ్ళని తరిమి కొట్టండి అని అనే దానికి నేను ఇవన్నీ చెప్తా ఉన్నా. తరిమి కబ్జా లేని విశాఖగా.
Vamsi గారు, కబ్జా లేని విశాఖని నిర్మిద్దాం అని చెప్పని మరి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు మరి ఎలా అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎస్, అంటే మొత్తం విశాఖని కబ్జా చేశారు.
ఎస్,
విశాఖ కబ్జా లేని విశాఖ అని చెప్పని కబ్జా చేశారు.
మొత్తం చేసి
అసలు ఆయన మాట్లాడినటువంటి భాషను వినండి రాజుగారు.
యా
నేనేమంటానంటే చీ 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 చీ, ఇంతకంటే ఇంకో రకంగా మాట్లాడలేం. ఎందుకంటే ఆ చీ అనేటువంటి దాంట్లో ఆయన మాట్లాడినటువంటి ఆ భాషని అర్థం చేసుకోవాలి. ఏంటండి ఆయన మాట్లాడింది? వంచనకను వెన్నుపోటుక అంటే ఏంటి ఆయన మాట్లాడింది? పుట్టుక, ప్రతి ఒక్కరు పుట్టుక గురించి మాట్లాడేటువంటి అలవాటు ఆయనకు అలవాటు అయిందండి. ప్రతి ఒక్కరు పుట్టుక గురించి ఆయన మాట్లాడుతుంటారు. ఎందుకు ఆ పుట్టుక గురించి మాట్లాడుతుంటారనంటే ఏంటో మరి ఆయనలో ఉన్నటువంటి ఆ మనిషిలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ఆ బాధ ఏంటో తెలియదు. కానీ ప్రతి ఒక్కరు పుట్టుక గురించి మాట్లాడుతుంటారు. మరి ఆయన మీద ఎవరైతే ఒక భర్త, ఒక మహిళ శాంతి భర్త మదనం, నా బిడ్డకి తండ్రి సాయిరెడ్డి DNA test చేయించండి అని అంటే మాత్రం ఆయన భర్త ఆలోచిస్తే మాత్రం ఆ పుట్టుక గురించి మళ్ళీ ఆయన రివర్స్లో మాట్లాడుతుంటాడు.
అని చెప్పండి. Yes,
సంస్కారం గురించి మాట్లాడుతుంటాడు, ఇలా మాట్లాడాలి ఇలా మాట్లాడకూడదని. సంస్కారం గురించి ఆయన మాట్లాడేది, పద్ధతి గురించి ఆయన మాట్లాడేది. ఇలాంటి భాష మాట్లాడే వ్యక్తి అవతల వ్యక్తులకు నీతులు చెప్పటం, ఇలాంటి భాష మాట్లాడే వ్యక్తి అవతల వ్యక్తుల గురించి మంచి మర్యాదల గురించి చెప్పటం ఏంటి అసలు? ఇది సమాజం సిగ్గుపడుతుందని కూడా అర్థం కావట్లేదా ఆయన చూసి?
yeah
ఆయన చెప్తున్నాడు నిన్న మనకు సంబంధించి జబర్దస్త్ షో కంటే ఇదవుతుందని చెప్పని. జబర్దస్త్ నీ వ్యాఖ్యలు చూసిన తర్వాత జబర్దస్త్లో ఉన్నటువంటి వాళ్ళు సిగ్గుపడుతున్నారు. నీ వ్యాఖ్యలు చూసిన తర్వాత సమాజం సిగ్గుపడుతూ ఉంది, తల్లిదండ్రులు సిగ్గుపడుతున్నారు, మేధావులు సిగ్గుపడుతున్నారు. ప్రతి ఒక్క ప్రజానీకం ఎవరైతే బాగుండాలి, మంచిగా మాట్లాడాలి, మంచిగా ఉండాలి, సమాజం మంచిగా ఉండాలి, ప్రజలు మంచి భాష ఉండాలని భావిస్తున్నారో వాళ్ళందరూ కూడా సిగ్గుపడుతున్నారు. దేశ భాషల తెలుగు లెస్స అన్నారు. మరి ఆ తెలుగు భాషను ఇంత దారుణంగా ఇంత హీనంగా వాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు ఉన్నారు. మరి వారు చెప్పిన ట్వీట్లు కూడా చూస్తే చాలా దుర్మార్గంగా ఉంటాయి. ఇంకొక బైట్స్ ఉన్నట్టుండే, అవి కూడా ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
yeah
మరికొన్ని బైట్స్ ఉన్నట్లున్నాయి.
bites please.
వెధవలు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులుగా వీళ్ళని శిక్షించేటటువంటి బిల్లుని ఒకటి ప్రవేశపెట్టాలన్నటువంటి ఆకాంక్ష కూడా నాకు ఉంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. బుద్ధి ఉండాలి ఎవరికైనా టెలికాస్ట్ చేసేవాడికి. మనిషి అయి పుట్టుంటే కడుపుకి అన్నంగాని తింటా ఉంటే, ఇంకా కూడా చెప్పాలంటే ఈ వంశీకృష్ణ అనేవాడు ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే, వీడు నిజంగా ఒక మనిషి అయి ఉంటే, ఈ Marella Vamsi అని అనేటటువంటి వాడు, ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ, TV5 Sambadu, ఒరేయ్ మీ పుట్టు.
Vamsi Krishna అనే వాడిని మాత్రం నేను వదల.
Vamsi గారు, ఇలాంటి అసందర్భమైన వ్యాఖ్యలు చేసినందుకు
వారు వారు అంటే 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 మీరు చూడండి,
ఇన్స్టెంట్గా ఏమైనా శిక్ష పడే అవకాశం ఉంటుందంటారా Vamsi గారు? యా,
ఏముంటుందండి, మన రాజ్యాంగం అలాంటి అవకాశం కల్పించలేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, లోకేష్ గారి గురించి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, ఎంతోమంది గురించి చాలా, ఇప్పుడు అదేవిధంగా హోంమంత్రి గారి గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు, అయ్యన్న పాత్రుడు గారి గురించి చేశారు, అట్లాగే గంటా శ్రీనివాస గారి గురించి చేశారు, బుచ్చయ్య చౌదరి గారు, ఒకరు కాదు, ఆయన తిట్టనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు.
ఎస్, అవును, యా,
ఆయన చేతుల్లో ప్రతి ఒక్కరూ ఏదో రకంగా ఆయన ఇదైనటువంటి వాళ్ళే. నేను ఎందుకు అంటున్నానంటే పుట్టుక అనేటువంటి దాంట్లో ఆయన చంద్రబాబు నాయుడు గారిని అన్న పదాలు ఏంటండి, చంద్రబాబు నాయుడు గారి పుట్టుక అంటే వంచనాను వెన్నుపోటుకి వాళ్ళ అనేటువంటి కామెంట్స్ చేశాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా, 4 సార్లు సీఎంగా చేస్తున్నటువంటి వ్యక్తిని ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేశాడో చూడండి. మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారిని అట్లాగే తిట్టాడు, పురంధేశ్వరి గారిని అట్లాగే తిట్టాడు. వీళ్ళందరికీ వాళ్ళ పార్టీ శ్రేణులకి ఎందుకు ఆగ్రహం వస్తుంది, ఎందుకు ఆవేశం వస్తుంది, ఎందుకు ట్వీట్స్ చేస్తున్నారు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే మనం గమనించాల్సింది ఏంటంటే విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి అంశంలో ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే గత 5 సంవత్సరాలుగా ఆయన చేసినటువంటి అనేక అరాచకాలు, ఆయన చేసినటువంటి అనేక అవినీతి, ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన చేసినటువంటి ట్వీట్స్, ఆయన వ్యవహరించినటువంటి విధానం, ఇవన్నీ కూడా ప్రజలకి బాగా తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని కలిగించినాయి.
యా,
వాళ్ళందరిలో బాధ ఉంది, వాళ్ళందరిలో ఆవేశం ఉంది, వాళ్ళందరిలో ఒక ఆగ్రహం ఉంది, వాళ్ళందరిలో ఒక ఆవేదన ఉంది. వాటన్నిటినీ కూడా ఇప్పుడు ఈ సందర్భంగా ఏదైతే ఇష్యూ వచ్చిందో ఈ ఇష్యూతో పాటు అవి బయటకు వస్తున్నాయి. ఈ ఒక్క ఇష్యూతో అయితే వచ్చేది కాదండి.
అవును,
ఈ ఒక్క ఇష్యూలో కనుక విజయసాయిరెడ్డి కనుక మంచి వ్యక్తి అయి ఉన్నట్లయితే, విజయసాయిరెడ్డి గతంలో ఎటువంటి అరాచకాలు చేయనటువంటి వ్యక్తి అయితే ఇప్పుడు ఈ విషయం గురించి ప్రజలు ఇంత స్థాయిలో పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు, ప్రజలు ఈ ఇష్యూని అంత చర్చించేటువంటి వాళ్ళు కాదు.
యా,
ప్రజలు ఈ ఇష్యూ విషయంలో సాయిరెడ్డి అలా చేసి ఉంటాడా లేదా అనేటువంటి ఒక డౌట్తో ఆగి ఉండేవాళ్ళు.
ఎస్,
కానీ అతను చేసినటువంటి అరాచకాలతో, ఆయన చేసినటువంటి ఒక దుర్మార్గాలతో ప్రజలందరూ కూడా ఎస్ ఇతను చేసే ఉంటాడు, ఇతను అమ్మో అయ్యుండొచ్చేమో, అవును ఇతను టెస్ట్ చేయించాల్సింది, ఎందుకు తప్పుకుంటున్నాడు అనేటువంటి దాంతో ప్రజలందరూ కూడా ఆ కోపంతో ఇతని మీద రివర్స్ అవుతున్నారు. అందుకే సోషల్ మీడియాలో, డిజిటల్ ప్లాట్ఫామ్స్లో అందరూ కామెంట్స్ పెడుతున్నారు, ట్వీట్లు చేస్తున్నారు, వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు, చాలామంది వీడియోలు తీసి పెడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఇలాంటి భాష, ఆయన భాష గురించి, ఆయన సంస్కారం గురించి, ఆయన పద్ధతి గురించి, ఆయన గౌరవం గురించి ఆయన చెప్తే ఎట్లా అండి? గురిగింజ తన పైన ఉన్నటువంటి ఎరుపు చూసుకుని కింద నలుపు చూడదట. ఈయనకి మొత్తం నలుపే, ఆ పైన ఉన్నటువంటిది కూడా ఎక్కడ ఆయనకి ఎరుపు లేదు, మొత్తం నలుపే. కాకపోతే ఆయన నలుపులా ఉండి అందరూ అలా ఉంటారేమోనని చెప్పని భావిస్తూ అందరిని ఆ విధంగా కామెంట్ చేయటం అనేటువంటిది సిగ్గు చేయటం అనేటువంటి విషయం. ఇంతకంటే ఈ విషయంలో మనం మాట్లాడటం కూడా సరే కరెక్ట్ కాదు.